Welcome to Telangana Times News twenty four digital మీడియాకు స్వాగతం. ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తలు పరిశీలించినట్టయితే సంగారెడ్డి జిల్లాకు సంబంధించి సాక్షి పత్రికలో వచ్చిన ఒక వార్తను చూద్దామండి. దాంట్లో ముఖ్యంగా పన్నెండు గంటల రోడ్డుపైన మృతదేహం, పన్నెండు గంటల పన్నెండు గంటలు రోడ్డుపైన మృతదేహం అనే శీర్షికతో సాక్షి పత్రికలో సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వార్త అండి ఇది. ముఖ్యంగా వార్త చదివినట్టయితే కనికరించని మున్సిపల్ సిబ్బంది, తల్లడిల్లిన కూతురు, పరిచయస్తుల సహకారంతో అంత్యక్రియలు. జోగిపేట్ అందోల్ డివిజన్కు సంబంధించిన డివిజన్లో జోగిపేట్ అనే పట్టణంలో జరిగిన విషయం అండి ఇది. జోగిపేట్ అందోల్ అభాగ్యురాలైన వృద్ధురాలి వృద్ధురాలి శవం రోడ్డుపై పన్నెండు గంటల పాటు ఉన్న మున్సిపల్ సిబ్బంది కన్నెత్తి చూడలేదు. అంత్యక్రియలు నిర్వహించాలని కూతురు వేడుకున్నా సహకరించలేదు, కనికరించలేదు. వివరాలు ఇలా ఉన్నాయి. జోగిపేట పట్టణంలో విద్యావతి అరవై ఎనిమిది అనే వృద్ధురాలు అనారోగ్యంతో బుధవారం మృతి చెందింది. విద్యావతి అరవై ఎనిమిది అనే వృద్ధురాలు అనారోగ్యంతో బుధవారం మృతి చెందింది. బుధవారం అంటే కరెక్ట్గా నిన్నటి రోజు శివరాత్రి రోజు అరవై ఎనిమిది సంవత్సరాల వృద్ధురాలు మృతి చెందిందండి. స్థానిక మున్సిపల్ కార్యాలయాన్ని ఆనుకొని ఉన్న ఒక గుడిసెలో నివాసం ఉంటూ కాగితాలు, పాత సామాన్లు సేకరించి వాటిని అమ్ముకొని తన కూతురు అశ్వినితో కలిసి జీవనం సాగిస్తుంది. ఈ వృద్ధురాలు పాత సామాన్లు, పేపర్లు అక్కడక్కడ సేకరించి దాన్ని అమ్ముకొని అశ్విని అనే తన కూతురుతోని జీవనం కొనసాగిస్తుందండి. కుమార్తెకు వివాహం చేసింది. కుమార్తె భర్త ఇటీవల గుండెపోటుతో మృతి చెందడంతో చౌటకూరు మండలం శివంపేట ప్రాంతంలోని కంపెనీలో పనిచేస్తుంది. విద్యావతి అరవై ఎనిమిది సంవత్సరాల వృద్ధురాలి కూతురికి పెళ్ళయింది. పెళ్ళైతే వాళ్ళ అల్లుడు అంటే వాళ్ళ కూతురి భర్త హార్ట్అటాక్తో చనిపోవడం జరిగింది. ఈ చనిపోవడం వల్ల వాళ్ళ కూతురు శివంపేటలో ఉన్న ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తుంది. శివరాత్రి పండుగ నేపథ్యంలో తల్లి వద్దకు వచ్చిన అశ్విని అమ్మ అమ్మ అంటూ పిలిచినా ఉలుకు పలుకు లేకపోవడంతో బోరున విలపిస్తూ కూర్చుంది. అమ్మ అమ్మ అని విలపిస్తే తల్లి లేవ లేవలేకపో లేవకపోవడంతో ఆమె బోరున విలిపిస్తూ విలిపించిందండి.
ఎవరూ లేకపోవడంతో పక్కన ఉన్న మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళి తన తల్లి అంత్యక్రియలు చేయాలని కోరింది. మొత్తానికి ఆమె వాళ్ళ తల్లి చనిపోయిందని నిర్ధారించిన తర్వాత పక్కనే ఉన్న జోగిపేట్ మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళి తన తల్లి అంత్యక్రియలు చేయాలని ఆమె అభ్యర్థించింది. పోలీసులకు లే లేకపోవడంతో బోర్న విలిపిస్తూ కూర్చుంది. ఎవరూ లేకపోవడంతో పక్కనే ఉన్న మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళి తన తల్లి అంత్యక్రియలు చేయాలని కోరింది. పోలీసులకు చెబితేనే చేస్తామని వారు చెప్పారు. ఇక్కడ స్టార్ట్ అవుతుందండి మానవత్వం, బాధ్యత, ఇవన్నీ అన్నీ పక్కన పెట్టేసి నేను చేస్తే నాకేమైనా ఇబ్బంది జరుగుతుందేమో అనే ఒక చిన్న చిన్న నేరో మైండెడ్ ఆలోచనతో ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. మున్సిపల్ వాళ్ళు పోలీసులకు చెప్తే తప్ప చెయ్యమని నిర్ధారించి చెప్పేశారు. పోలీసులకు చెప్తేనే చేస్తామని వారు చెప్పారు. రోడ్డుపై వెళ్తున్న పోలీసులకు కూడా చెప్పిన మధ్యాహ్నం రెండు గంటల వరకు ఎవరు రాకపోవడంతో పటాన్చెరు ప్రాంతంలో తనకు తెలిసిన వారికి కూతురు ఫోన్ చేసింది. రోడ్డు మీద వెళ్తున్న పోలీసులకు కూడా ఆమె చెప్పడం జరిగింది. రెండు గంటల వరకు ఎవ్వరు రాకపోవడంతో ఆమె వాళ్లకు సంబంధించిన వ్యక్తులకు పటాన్చెరుకు ఫోన్ చేసింది. వారు వచ్చి మున్సిపల్ అధికారులకు వేడుకున్నా స్పందించలేదు. వాళ్లకు సంబంధించిన బంధువులు కానీ లేకుంటే ఈమె ఫోన్ చేసినా ఎవరైతే పరిచయస్తున్నారో వాళ్ళు వచ్చి మున్సిపల్ శాఖకు అక్కడ మున్సిపల్ కార్యాలయం చెప్పుకున్నా ఏ ఏ రకమైనటువంటి స్పందన లేదు, పట్టించుకోలేదు. దీంతో రూపాయలు రెండు వేలకు అంబులెన్స్ మాట్లాడుకొని పదిహేను వందలకు జేసీబీతో గోతి తీయించి అంత్యక్రియలు పూర్తి చేశారు. తల్లి మృతదేహం వద్ద కూతురు ఏడవడం రోడ్డుపై వెళ్లే వారి హృదయాలను కలిసివేసింది. శాఖల సమన్వయం లేకపోవడం వల్ల ఇట్లా అప్పుడప్పుడు పేదవారికి, ఎవరు దిక్కులేని వారికి, లేకంటే ఎవరైతే నిస్సహాయంగా ఉండిపోతారో అట్లాంటి వారికి ఇది ఒక శాపంలాగా మారుతుందండి. ఒకవేళ వాళ్ళ కూతురు వచ్చి బోరున విలిపించి మున్సిపల్ కార్యాలయానికి వచ్చిన తర్వాత మా తల్లి అంత్యక్రియలు చేయాలండి, నేను నిస్సహాయురాలని చెప్పిన తర్వాత వాళ్ళు వచ్చి పోలీసులకు చెప్తేనే మేము చేస్తామనే దానికి బదులు అక్కడొచ్చి పరిశీలించి హండ్రెడ్ నెంబర్కి డయల్ చేసి, లేకుంటే ఆ మున్సిపల్ కార్యాలయానికి పక్కనే జోగిపేట పోలీస్ స్టేషన్ ఉంటుందండి, వాళ్ళు ఫోన్ చేసి ఇట్లాంటి పరిస్థితి ఉందంటే వాళ్ళు స్పందించేవాళ్ళు. మున్సిపల్ కార్యాలయం మానవతా దృక్పథంతో లేకుంటే బాధ్యతాయుతంగా పోలీస్ శాఖతో సమన్వయం చేస్తే ఆ దీనురాలి పరిస్థితి, ఆ చనిపోయిన ఆ వృద్ధురాలి పరిస్థితికి కొద్దిగా మానవతా దృక్పథంని బాధ్యతతోని సహాయం చేసిన వారు అయ్యేవారు. కానీ పోలీసు వాళ్ళు వచ్చి చూస్తే తప్ప మేమేం చేయాలని వాళ్ళు నిర్దాక్షిణ్యంగా చెప్పడం ఎవరికైనా హృదయాన్ని కలిచివేస్తుంది. అంత బాధ్యతారహితంగా మున్సిపల్ సిబ్బంది ఉండనట్టయితే బాగుండేది.
ఇది విషయం పక్కకు పెట్టే ఈ విషయాన్ని ఇట్లా ఒక పక్కన చూస్తుంటే ఇంకో పక్కన రెండు గంటల వరకు దారిన పోయే పోలీస్ వాళ్ళకు కూడా వాళ్ళు చెప్తే, పోలీస్ అనే ఒక ఉద్యోగి యూనిఫామ్లో ఉన్నా యూనిఫామ్లో లేకున్నా ఆయన ఎప్పుడైనా పోలీసే. ఒకవేళ డ్యూటీలో లేకున్నా విషయం తెలుసుకొని వాళ్ళ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఇక్కడ ఇట్లాంటి ఒక పరిస్థితి ఉందంటే అక్కడ డ్యూటీలో ఉన్న వాళ్ళు వచ్చేసి అక్కడ చూసి వాళ్ళ మీద కేసు చేసి పోస్ట్ మార్టం పంపించి లేదంటే ఇంకా మిగతా కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ చేసేవారు. కానీ అక్కడ ఎవరికైతే ఆవిడ పోలీస్ వాళ్ళకి చెప్పుకుందో రెండు గంటల లోపు వాళ్ళు కూడా చూసి చూడనట్టు బాధ్యత రహితంగా నడుచు ముందుకు వెళ్ళిపోవడం, పట్టించుకోకపోవడం అనేది కూడా ఇది కూడా మనము ఎంతైనా ఆలోచించవలసిన విషయం. ఇది పోలీస్ వాళ్ళకు తగదు, మున్సిపల్ శాఖ వాళ్లకు కరెక్ట్గా తగిన పని కాదు. At the same time police వారికి కూడా ఇట్లాంటి విషయం కరెక్ట్ కాదేమో ఆలోచించాల. ముఖ్యంగా వస్తే రెండు శాఖల సమన్వయం, ఈ శాఖల సమన్ సమన్వయం అనేది మనకున్న శాపం అండి. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఆల్మోస్ట్ ఆల్ ఎవరైతే పని చేయదలుచుకోలేదో, లేకుంటే బాధ్యతలను కరెక్ట్గా మొయ్యాలని బాధ్యతలను తప్పించుకోవాలని ఎవరైతే పని దొంగలు ఉంటారో కొంతమంది ఉద్యోగస్తులు, అట్లాంటి మనస్తత్వం ఉన్న వాళ్లకు ఈ శాఖల సమ సమన్వయం అనేది తప్పించుకోవడానికి ఒక మంచి కారణం అండి. వీళ్ళకి అసలు మానవత్వం ఉండదు, బాధ్యత ఉండదు. నిజంగా చెప్పాలంటే పిరికి వాళ్ళు, అసమర్థులు. ఇట్లాంటి ఒక వ్యవస్థలో ఒక సామాన్యురాలికి, ఒక పేదరాలికి పండుగ పూట మొత్తం భారతదేశంలో శివరాత్రి పండుగ పూట భక్తి శ్రద్ధలతో ఊరంతా జరుపుకుంటుంటే ఒక సామాన్యురాలు, ఒక పేదరాలికి పోలీస్ శాఖ కానీ మున్సిపల్ శాఖ కానీ ఉద్యోగుల దృష్టికి తీసుకెళ్ళినా వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల ఒక విచిత్రమైన పరిస్థితి ఎదుర్కొంటే వాళ్లకు సంబంధించిన వ్యక్తులు వచ్చేసి పటాన్చెరు నుండి రెండు గంటలకు వస్తే వాళ్ళు పదిహేను వందల రూపాయలు జేసీబీకి ఇచ్చి రిక్వెస్ట్ చేసుకొని అక్కడ గోతి తీయించి రెండు వేల రూపాయలు అంబులెన్స్కి ఇచ్చి ఇట్లాంటి పరిస్థితి అనేది ఎంతైనా మానవత మానవత్వం ఎంత లోపించి మనము నడుచుకుంటున్నామో, ప్రభుత్వ ఉద్యోగులు కూడా బాధ్యత ఉండవలసిన ఉద్యోగులు కూడా ఏ రకంగా చూసి చూడనట్టు పోతున్నారో ఈ వార్త చూస్తే మనకు ఎంతైనా తెలుస్తుందండి. కాబట్టి ఇది మీ దృష్టికి వస్తే ఒకవేళ దీన్ని ఏ రకంగా మీరు సమర్థిస్తారా లేకుంటే వాళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకుంటారా అనేది వేచి చూడాలండి. ఎంతైనా మానవత్వంతో నడుచుకోవాలండి. లేదంటే ఇట్లాంటి అమాయకుల ఉసురు తగిలి ఇట్లాంటి పరిస్థితులు కనుక ఇంకా ఒకవేళ భగవంతుని దేవాలు రావద్దు, ఒకవేళ అట్లాంటిది మనకు వచ్చిందనుకోండి, మనం ఏ రకంగా దానికి విలపిస్తామో ఆ రకంగా దాంట్లో ఒక పది శాతం ఆలోచించిన అక్కడ ఉన్న ఒకడు అక్కడ ఉన్న మున్సిపల్ కార్యాలయ సిబ్బంది కానీ, లేదంటే ఎవరికైతే వాళ్ళు అప్రోచ్ అయ్యి రెండు గంటల లోపల రెండు గంటల లోపు పోలీసులకు చెప్పారు వాళ్ళు కానీ ఆ రకంగా చూసి చూడనట్టు ముందుకు పోయేవారు కాదేమో. ఏదేమైనప్పటికీ పండుగ పూట ఇది చాలా విషాదకరమైన విషయం.
ప్రభుత్వం ఇట్లాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాలని ముఖ్యంగా జోగిపేట పోలీస్ వారికి లేదంటే మరియు మున్సిపల్ శాఖ ఉద్యోగస్తులకు మీ పై అధికారులు మీకు సూచనలు ఇస్తారని మనస్ఫూర్తిగా భావిస్తూ ప్రజల పక్షాన ప్రజా సమస్యకు ప్రశ్నించే గొంతుకనై Telangana Times News twenty four తరఫున సైనింగ్ ఆఫ్ అండి. జై హింద్. మరొక సమస్యతో మళ్ళీ కలుద్దాం.